హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా డ్రైవింగ్ చేస్తుండగా గుండెపోటు, ప్రయాణికులను కాపాడి కన్నుమూసిన బస్ డ్రైవర్ అంటూ మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి తిరిగిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఖమ్మం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. గుండెపోటుతో ఆర్టీసీ డ్రైవరు కన్నుమూశాడు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే సత్తుపల్లి నుంచి ఖమ్మం బయలుదేరిన బస్సులో డ్రైవర్ శ్రీనివాసరావుకి ఛాతీ నొప్పి వచ్చింది. అయితే ఆయన ఆలస్యం చేయకుండా సమయస్ఫూర్తితో ప్రయాణికులతో ఉన్న బస్సును వెంటనే పక్కకు ఆపాడు. ఆపై దగ్గరలోనే దవాఖానాకు వెళ్ళారు. అక్కడ చికిత్స పొందుతూ శ్రీనివాసరావు మృతి చెందాడు. గుండెపోటుతో ఆయన కన్ను మూసినట్లు వైద్యులు ధృవీకరించారు. అయితే డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించి బస్సును పక్కకు ఆపడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఆ డ్రైవర్ గొప్పతనాన్ని మెచ్చుకోవచ్చండి. ఎందుకంటే అతనుకు గుండె నొప్పి రావడంతో డ్రైవింగ్లో బస్సును అయితే పక్క కాపి వెంటనే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆ గుండె నొప్పితో ఆయన మరణించాడు. కానీ ఆ బస్సులో వారికి ఏం కాకుండా ఆ డ్రైవర్ చాకచక్యంగా వాళ్ళందరినీ కూడా కాపాడినట్లయింది. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.